హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే సొరకాయతో పుల్లగూర అనేసి చేస్తున్నాను. ఫస్ట్ అయితే సొరకాయ తీసుకోవాలి. తర్వాత ఒక రెండు టమోటాలు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ అయితే తీసుకున్నానండి. తర్వాత కొంచెము తెల్లగడ్డలు కూడా తీసుకున్నాను. ఫస్ట్ సొరకాయ అనేది చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగైతే కట్ చేసుకోవాలి. తర్వాత మనం సొరకాయ ముక్కలు అనేది ఒక గిన్నెలో అయితే వేసుకునేసి అందులోకి టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు అంతా వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం లైట్గా నేను మామూలుగా కొంతమంది పప్పు వేస్తారు, లేకపోతే వేయరండి. నేను లైట్ కొంచెం అయితే పప్పు కూడా వేసుకున్నాను లాస్ట్లో. కొంచెం నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువ చింతపండును అయితే యూస్ చేసుకోండి. అంటే యూస్ చేసుకునేది కాదు, వేసుకోవాలి. ఆల్రెడీ మనం టమోటా రెండు అయితే వేసాను నేను, అందుకే కొంచెంగా తీసుకున్నాను చింతపండు అనేది. తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత అదే పప్పు అయితే కొంచెం లైట్గా తీసుకున్నానండి. పప్పు వేసుకున్న తర్వాత కొంచెము మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి, సొరకాయ ముక్కలు కొంచెం మునిగేటట్టు. తర్వాత విజిల్ పెట్టుకో, నేనైతే కుక్కర్లో పెట్టుకున్నానండి, పప్పు వేసినాను కాబట్టి. మనం మొత్తం సొరకాయ అంటే మామూలుగానే కుక్కర్లో కాకుండా అలానే వేడి ఉడకపెట్టుకోవచ్చు. చూడండి, ఉడికిన తర్వాత సైడ్కి ఒక వాటర్ అయితే తీసేసుకున్నాను. కొంచెము ఉప్పు తక్కువగా ఉంటే మనం ఉప్పు వేసుకొని అట్లే పప్పు గుత్తితో అట్లే మ్యాష్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే తీసేసుకున్నాను. అంటే వాటర్ అయితే వాటర్ ఉంటే కొంచెం మెదగదండి ఎక్కువ. చూడండి, పప్పు గుత్తితో అయితే ఇట్లా వెనుపుకున్నాను. చాలా బాగుంటుందండి సంగటికి అయితే కాంబినేషను. సాయం నైట్ అయితే చేసుకున్నాను, మార్నింగ్ అన్నంతోనే తిన్నానండి. సంగటికి చాలా బాగుంటుంది సొరకాయ పులిహోర అనేది. తర్వాత అయితే మనం తాలింపు అయితే పెట్టుకున్నాము. ఇందులోకైతే కొంచెం వేడయ్యాక ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, తెల్లగడ్డలు అనేది దంచి కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తెల్లగడ్డ దంచి వేస్తే చాలా బాగుంటుందండి, ఆ టేస్టే చాలా బాగుంటుంది. తర్వాత మనము వెనుపుకో ఉంటాం కదా, ఈ కూర అంతా ఇందులోకైతే వేసేసుకోవాలి. కొంచెం ఒక టూ మినిట్స్ అట్లా ఉడకపెట్టుకోవాలి, మనం తాలింపు పెట్టుకుంటాం కదా అందుకనేసి. అంతే అండి సొరకాయ పులిహోర. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, సంగటితో బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. Bye bye.